Praise the lord. ఎడారిలో సెలయేరులు శ్రీమతి చార్లెస్ కౌమాన్ గారి సంకలనం నుండి జూన్ 18వ తారీఖు కొరకైన వాగ్దానం. కాబట్టి వడలిన చేతులను సడిలిన మోకాలను బలపరచుడి మరియు కుంటికాలు బెణకక బాగుపడు నిమిత్తము మీ పాదములకు మార్గములను సరళము చేసుకొనుడి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 12, 13 వచనాలు. మన విశ్వాసపు చేతుల్ని పైకెత్తమని, ప్రార్థన మోకాళ్ళుని దృఢంగా చేసుకోమని ఇది దేవుని నుండి ఒక ప్రోత్సాహ వాక్యం. ఒక్కోసారి మన విశ్వాసం అలసిపోయి వడలిపోయి నిరాశ పడిపోతుంది. మన ప్రార్థనలో తీవ్రత పదును తగ్గుతుంది. ఈ వాక్యంలో కనిపించే దృశ్యం కొట్టొచ్చినట్టుగా ఉంది. ఇక్కడ మనకు అర్థమవుతున్నది ఏమిటంటే, మనం ఒక్కోసారి ఎంత నిరుత్సాహపడిపోతామంటే ప్రతి చిన్న అడ్డంకికి చతికిలబడిపోతాం, భయపడిపోతాం. దాన్ని ఎదుర్కోకుండా చుట్టూ తిరిగి నడిచి వెళ్ళాలనిపిస్తుంది. తేలిక దారులను వెతుకుతాం. ఒకవేళ నీకేదైనా అంగవైకల్యం ఉండి దేవుడు దాన్ని బాగు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు అనుకో, కానీ అందుకోసం నువ్వు చేయవలసింది నీకు కష్టంగా అనిపిస్తుంది. మనుషుల్ని సహాయం అడగడం తేలిక అనిపిస్తుంది. లేకపోతే ఏదో ఒక విధంగా దాన్ని అంతటిని తప్పించుకోగలిగితే బాగుండును. అత్యవసర పరిస్థితులను హడలుగొట్టే సమస్యలు ఎన్నిసార్లు మనకు ఎదురవ్వడం లేదు. వాటిని తప్పించుకోవడానికి ఎన్నిసార్లు మనం సాకులు చెప్పలేదు. దాని గురించి ఆలోచించడానికి ఇప్పుడిప్పుడే నేను సిద్ధంగా లేను. అలా కాదు, ఎంతో కొంత త్యాగం చేయాలి, ఎంతో కొంత లోబడాలి, ఏదో ఒక యెరికో పట్టణాన్ని పట్టుకోవాలి. ప్రార్థనకు ఏదో ఒక జవాబు వచ్చేదాకా కనిపెట్టాలి. ఎంతో కొంత అస్వస్థతను భరించాలి, ఎంతో కొంత నష్టపోవాలి, సహనం వహించాలి. దేవుడు అంటాడు, వేలాడిపోతున్న చేతుల్ని పైకెత్తండి, వరదలో గుండా సూటిగా నడిచిపోండి, మీ కళ్ళ ఎదుటే నీళ్లు చేరి మీకు దారి కనిపిస్తాయి. ఎర్ర సముద్రం పాయలవుతుంది, యోర్దాను నది దారి తీసి దేవుడు మిమ్మల్ని విజయంలోనికి నడిపిస్తారు. మీ కాళ్ళు దారి తప్పిపోనివ్వకండి, మీ విశ్వాసం బలపడనివ్వండి, ధైర్యంగా సాగిపో. నీకు లొంగని యెరికో ఏదీ ఉండదు. ఏ ప్రదేశంలోనూ నీకు అలవి కాని సాతాను బలం ఉండదు. ఇది మనకెంతో ప్రయోజనకరం, అనుసరణీయం అయిన పాట. నిరుత్సాహాన్ని పట్టించుకోవద్దు. నీటిలో స్టీమర్ కదులుతున్నట్టుగా నీటిని దున్నుతూ ముందుకు సాగండి. ఎండైనా వానైనా, సముద్రం ప్రశాంతంగా ఉన్న, అలలు రేగుతున్న నీ సరుకుని గమ్యానికి చేర్చడమే నీ విధి, నీ గురి. హల్లెలూయా.